ఫ్రెండ్స్, గ్రావిటీ ఏమైంది, ఇక్కడ గ్రావిటీ వర్క్ అవ్వట్లేదా అని అనుకుంటున్నారు కదా. అలా అనుకున్న వాళ్ళకి కంప్లీట్ వీడియో చూడండి. ఈ వీడియోలో ఒక మనిషి ఈ స్లింకీని వదులుతాడు. అప్పుడు సర్ప్రైజింగ్ ఇన్సిడెంట్ అవుతుంది. స్లింకీ గాల్లోనే ఉంటుంది. ఎప్పుడు వరకు అంటే పైన పార్ట్ కింద బేస్ పార్ట్ని టచ్ చేసే వరకు. అది ఎలా అని అనుకుంటున్నారా? అయితే చెప్తా వినండి. మనకి తెలిసిన ఫోర్స్ గ్రావిటీనే, కానీ ఇంకా చాలా ఫోర్సెస్ ఉన్నాయి. Like friction force, magnetic force, normal force, ఇలా చాలా ఫోర్సెస్. అలాగే స్లింకీకి కూడా ఒక ఫోర్స్ ఉంటుంది. దాని పేరే స్ప్రింగ్ ఫోర్స్. అంటే మనం ఎప్పుడైతే స్ప్రింగ్ని ఎన్లార్జ్ చేసి మన వైపు లాగుతామో అప్పుడు స్ప్రింగ్ దాని వైపు అది లాగుతుంది. అలానే ఈ వీడియోలో ఈ వ్యక్తి స్లింకీని వదులుతాడో అప్పుడే స్ప్రింగ్ ఫోర్స్ వల్ల పైన పార్ట్ కింద పార్ట్ని దాని వైపు లాగుతుంది. At the same time gravity కూడా స్లింకీ కింద పార్ట్ని దాని వైపు లాగేస్తుంది. ఈ అప్ అండ్ డౌన్ ఫోర్స్ వల్ల స్లింకీ గాల్లోనే బ్యాలెన్స్ అవుతుంది. అండ్ ఎప్పుడైతే పై పార్ట్ కింద పార్ట్తో కంప్లీట్గా టచ్ చేస్తుందో అప్పుడు అది కింద పడిపోతుంది.